ప్రకృతితో ఎంత ఆనందమో తెలుసా? ప్రకృతితో మమేకమైతే ఎన్ని లాభాలో తెలుసా? ప్రకృతి మనసుకు ప్రశాంతత, ఒత్తిడికి విముక్తి, గుండెకు ఆరోగ్యం, నిద్రకు హాయి. ప్రకృతితో మమేకమవ్వడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, సృజన వికసిస్తుంది. మనల్ని మనం ప్రేమిస్తే ప్రకృతిని ప్రేమించినట్లే. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయశ్చతి అంటున్నాడు భగవంతుడు. అంటే భక్తితో ఒక ఆకు, పువ్వు, పండు లేదా నీటిని సమర్పించినా నేను స్వీకరిస్తాను అని. ఈ ఛానల్ కూడా భగవంతుని ఆశీస్సులతో జ్ఞానపు పుష్పాలను మీకు అందిస్తుంది. వీటిని పాటించినప్పుడు పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నింటినీ ఆ శ్రీకృష్ణుడికి అర్పించినట్టే. భూమి రాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవచ అంటున్నాడు కృష్ణుడు. అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, ఈ ఎనిమిది నా ప్రకృతి స్వరూపాలు. ప్రకృతిని ప్రేమించడం అంటే సృష్టిలోని దివ్యత్వాన్ని గుర్తించడమే. మరి ప్రకృతితో గడవడం గడపడం ఎలా? ప్రతిరోజు పది నిమిషాలు ప్రకృతిలో గడపండి. భూమిపై నడవండి, చెట్లను తాకండి, పక్షుల కిలకిలా రావాలను వినండి. మనం ప్రకృతితో మమేకమైనట్టే. ఈ వీడియో మీకు నచ్చింది కదూ? వెంటనే మీ ప్రియతములందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. Srikrishna అర్పణమస్తు. ప్రకృతిని ప్రేమించండి, ఆరోగ్యంగా ఉండండి.